హలో ఫ్రెండ్స్, కొంచెం కొత్తగా blousecutting అయితే చేశానండి. ఈరోజు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా కట్ చేశాను. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా నాకు కొత్తదనంగా నాకు blousecutting కావాలనుకునేవారు ఈ మెథడ్లో ట్రై చేయండి. ఈ మెథడ్లో ట్రై చేసినా కూడా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చింది. మనకి ఫినిషింగ్ అంటే ఇంకా మన చేతిలోనే ఉందండి, ఫిట్టింగ్ మాత్రం blousecutting మీదే ఉంది కదా. నాకైతే బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదండి నేను కుట్టిన బ్లౌజు, నిన్నే కుట్టాను. అదే ఉక్స్ ఉక్స్ కోసం అని ఇచ్చాను కదా, ఈ రోజే వచ్చింది. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి వెంటనే వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ మెథడ్లో కూడా, మీకు ఇంకా బాగా వస్తుంది అనిపిస్తే. ఎందుకంటే అన్ని మెథడ్లు అందరికీ సెట్ కావు, కానీ ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఒక్కసారి ఈ మెథడ్లో కూడా ట్రై చేసి చూడండి, ఇంకా ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా కొన్ని వాటికి, అంటే నేను కుడుతున్న, నేను వేసుకున్న బ్లౌజులకి ఈ మెథడ్ ఫాలో అవుతాను. ఇప్పుడు చూడండి, లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్. కొత్తగా కొత్తదనం కోరుకునే వాళ్ళు బ్లౌజ్ కటింగ్లో ఈ మెథడ్ ఒకసారి ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి ఈ పైపింగ్ వేయమన్నారండి, బార్డర్కు ఉన్న పైపింగ్. ఇది వచ్చేసి మనకి సైజ్ బ్లౌజ్. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఈ మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. అయితే ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి, మీకు రిజల్ట్ అనేది ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది. ఈ మెథడ్లో, ఈ కొత్తగా నేను చూపిస్తున్న మెథడ్లో ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మీరు బ్యాక్ పార్ట్ ఎందుకు కట్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలిసిపోతుంది మీకు. అయితే ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత నాకైతే బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను అంతే, ఇంకంతకు మించి ఏం అవసరం లేదు. ఇక్కడ క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసేసుకుని తర్వాత వచ్చేసి బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఈ మార్కింగ్ నుంచి కొలుచుకోండి. ఈ మార్కింగ్ నుంచి ఇక్కడ వరకు కొలుచుకోండి. ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి ఖర్చు కోసం. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలనేది నేను చెప్పాను కదా, కానీ ఇక్కడ మెథడ్ అనేది చేంజ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వచ్చేస్తుంది కదా, ఆ ప్రాసెసే ఫాలో అవ్వాలి. కానీ చంక డౌన్ అవన్నీ కూడా నేను చెప్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్ కటింగ్ అవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నాకు ఎంత వచ్చింది, సెవెన్ ఇంచెస్. అంటే ఏడు ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, ఏడు ఇంచులకి ఒక వన్ ఇంచ్ అయితే కలిపేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. నాకు ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. అయితే నేను చంక డౌన్ ఎంత ఇస్తున్నానో చెప్తాను, లాస్ట్లో చెప్తాను నేను, ఇప్పుడైతే నేను ఏం చెప్పను. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. ఐదు మీద రెండు గీతలు, అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసుకున్నాను. ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు వచ్చింది, ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ వేసాను. అయితే చాలామందికి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వట్లేదు అంటున్నారు కదా, నేను మీరు చేసే పొరపాట్లు కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అంతే. ఇలా రెండు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ కరువు తీస్తాను చూడండి, కొంచెం డిఫరెంట్గా. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసేసుకుని మూడు చోట్ల మార్కింగ్ పెట్టుకోవాలి. నేను చెప్తాను ఎక్కడో. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఏడు ఇంచులు వచ్చింది కదా, దాంట్లో సగం ఎంత ఇలాగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మూడున్నర మూడున్నరకి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి మన వైపుకి, ఇక్కడ ఒక మార్కింగ్. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ ఇక్కడ కూడా ఇంకొక మార్కింగ్ సగానికి ఫోల్డ్ చేసుకుని మొత్తానికి మూడు మార్కింగ్లు ఉంటాయి చూడండి. మొత్తానికి మూడు మార్కింగ్లు అన్నమాట. అటు హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, ఇటు ఒక హాఫ్కి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, మొత్తం మూడు భాగాలు చేసాం. మధ్యలో ఉన్న మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకున్నాను. రెండోది లాస్ట్ దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకున్నాను. చూడండి, రెండు పైకి వచ్చినాయి హాఫ్ ఇంచులు, ఒకటేమో కిందకు వచ్చింది. ఓకేనా? ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ కరువు వీటిని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఈ హాఫ్ ఇంచ్ని టచ్ చేసుకుంటూ లాస్ట్ కార్నర్కి వచ్చేసరికి కొద్దిగా లైట్గా కిందకి దిగాలి అంతే. ఈ లాస్ట్కున్న హాఫ్ ఇంచ్లోకి దిక్కకూడదు, అది ఫ్రంట్ పార్ట్ కోసం. తర్వాత మళ్ళీ ఇదే కలుపుకుంటూ ఈ ఇదే కలుపుకుంటూ మిడిల్ ఒక మార్కింగ్ ఉంది కదా, దాన్ని టచ్ చేసుకుంటూ ఈ హాఫ్ ఇంచ్లోకి కలుపుకుంటూ కింద డౌన్లోకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. ఓకేనా? చూసారా ఎలా వచ్చిందో? వీడియోని ఒక్కటికి రెండుసార్లు చూడండి. ఫస్ట్ టైం అర్థం కాకపోయినా రెండోసారి చూడండి, అర్థమవుతుంది. మూడు మార్కింగ్లు అండి. రెండు మార్కింగ్లు వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం, మూడో మార్కింగ్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కోసం. చూడండి ఇలాగా నీట్గా కర్వ్ వచ్చేస్తుంది. ఓకేనా? మీకు అర్థం కావడానికి ఇన్ని మార్కింగ్ వేశాను. నెక్స్ట్ టైం చూపించేటప్పుడు ఇంకా ఈజీగా చూపిస్తాను. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఎక్కడ ముడతలు రావు, నీట్గా వస్తుంది ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఈ మెథడ్లో ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను హ్యాండ్స్ ఎందుకు కట్ చేశానో చూ చెప్తాను నేను ముందు. తర్వాత వచ్చేసి టూ లేయర్స్ని సపరేట్ చేసేసుకుని మన ఫ్రంట్ పార్ట్లో తీసుకున్నాం కదా, ఏ ప్రాసెస్ ప్రకారం తీసుకున్నామో ఆ ప్రాసెస్ ప్రకారమే కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి, ముడతలు రావు. ఇలా కట్ చేయడం వల్ల ఎలా వచ్చిందో స్క్రీన్ షాట్లు చూపిస్తాను చూడండి. చూడండి ఇలా వస్తుంది. చూసారా, చంక దగ్గర ముడత రాలే కదా, అలా వస్తుంది అనమాట. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసేసుకుని, సో ఇది అయిపోయిందండి. చూడండి ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ముందు బ్యాక్ పార్ట్ ఎందుకు కట్ చేసుకోవాలో ఇప్పుడు తెలిసిపోతుంది మీకు. అదేవిధంగా మీరు చెస్ట్ లూజ్కి మార్కింగ్ ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదో ఆర్మ్ లూజ్ కూడా తెలిసిపోతుంది. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి నీట్గా రావడానికి. ఇది వచ్చేసి హాఫ్ పాలిస్టర్ అండి, హాఫ్ కాటన్ అంటే సగం పాలిస్టర్ సగము కాటన్ కలిసింది. నేను పిండి ఆరబెట్టలేదు, డైరెక్ట్గా చేసేసి ఏం పర్లేదు. ప్యూర్ కాటన్ అయితే మీ తడిపి ఆరబెట్టుకోవాలి.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత మార్కింగ్ వేసాం కదా, కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనకి సెవెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ కప్పితే ఎయిట్ ఇంచెస్ కదా, నేను బై మిస్టేక్లు ఎనిమిదిన్నర పెట్టాను, టూ ఇంచెస్ యాడ్ చేశాను. బై మిస్టేక్లు ఎనిమిదిన్నర పెట్టాను అంటే ఎందుకంటే కొంచెం నిర్లక్ష్యం వల్ల కూడా బ్లౌజులు అనేవి కుదరవు. తర్వాత వచ్చేసి హైట్కి ఒక మార్కింగ్ వేసేసాను. హైట్కి ఒక మార్కింగ్ వేసేసాను. పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. ఓకేనా? స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఏంటి, కింద ఎంత తీసుకున్నాం, యాక్చువల్గా ఎనిమిది తీసుకోవాలి కదా చెస్ట్ లూజ్ అనేది. బై మిస్టేక్లో ఎనిమిదిన్నర తీసుకున్నాను కదా, ఎనిమిదిన్నరకు మార్కింగ్ వేసాను. మీరు చేసే పొరపాట్లు ఏంటో చెప్తాను. టూ ఇంచెస్ ఎగస్ట్రా అంతే. ఇది కూడా అయిపోయింది. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. పొరపాటున నేను ఎనిమిదిన్నర పోస్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే నడాని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్ అయిపోయింది. ఓకేనా? తర్వాత వచ్చేసి ఈ సైజు బ్లౌజ్కి నెక్ డీప్ వచ్చేసి పదిన్నర ఉంది, చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ముప్పై రెండు ఉంది బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే. కాబట్టి నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి. ఓకేనా? నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, షోల్డర్ కూడా తీసేసుకోండి. ఈ షోల్డర్ కూడా ఇలాగే తీసేసుకోండి. పైపింగ్ వదిలేయండి, పైపింగ్ ఉంటుంది కదా అది వదిలేయండి, ఎందుకంటే ఆల్రెడీ పైపింగ్ వేస్తాం కదా, షోల్డర్ అనేది తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఎంత వచ్చింది నాకు, ఐదు మీద ఒక గీత, ఐదు ఇంచులు అనుకోండి. చంక డౌన్ కింద కూడా ఐదు ఇంచులు తీసేసుకోండి, ఐదు మీద ఒక గీత. చంక డౌన్ నేను వచ్చేసి పాతకు ఆరు తీసుకుంటున్నాను, చూద్దామని చెప్పేసి రౌండ్ అనేది మ్యాచ్ అవుతుందా లేదా అనేది. యాక్చువల్గా ఈ సైజు బ్లౌజ్కి ఐదున్నర అయితే సరిపోతుందండి, చాలా బ్లౌజులు కుట్టాను కదా. సో నేనైతే పాతకు ఆరు తీసుకున్నాను. ఎల్ షేప్ దగ్గర ఒకటి బావు తీసుకున్నాను, కరువు తీసేసుకున్నా ఇలాగా. తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఒక పావు ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు చూడండి అసలు మ్యాచ్ అవ్వదనమాట. కొత్త వారు ఏమనుకుంటారు, నేను ఎక్కడో పొరపాటు చేసేసాను అనుకుంటారు. అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు, అస్సలు అంటే అసలు మ్యాచ్ అవ్వదు. అయితే మా అక్క ఏం చెప్పింది, మ్యాచ్ కాకపోతే చంకడౌన్ కిందకో పైకో చేయమంది అంటారు కదా, అలాగే నేను ఐదున్నర చేశాను. ఐదున్నర చేసేసి ఇలా మార్కింగ్ వేసేసాను.
మార్కింగ్ వేసుకుని ఐదున్నరకు వచ్చేసింది. ఇక్కడ కూడా ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని అడ్జస్ట్ చేస్తున్నాను. అక్క చెప్పింది కదా ఇలాగ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే చెస్ట్ అనేది మ్యాచ్ అయిపోతుందని. సో నేను ఇలా మ్యాచ్ చేసేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకుని మ్యాచ్. ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తాను ఎంత వచ్చింది ఏంటనేది. ఇప్పుడు చెక్ చేస్తే ఇప్పుడు కూడా మ్యాచ్ అవ్వదు, ఎందుకంటే నేను ఎనిమిది ఎనిమిది తీసుకోవాల్సిన ప్లేస్లో ఎనిమిదిన్నర తీసుకున్నాను. ఎలా మ్యాచ్ అవుతుంది? అప్పుడు మీరు ఏం చూసుకోవాలంటే ఇలా మ్యాచ్ కానప్పుడు అసలు చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నారు, మీరు కరెక్ట్గా తీసుకున్నారా లేదా, చంక డౌన్ కరెక్ట్గా తీసుకున్నారా లేదా. ఈ సైజు బ్లౌజ్కి ఐదున్నరే ఎక్కువ. అయితే ఇక్కడ చూడండి ఎనిమిదిన్నర వచ్చింది. అప్పుడు మీరు రియలైజ్ అవ్వాలి, అయ్యో నేను చెస్ట్ లూజ్ అనేది తక్కువ తీసుకున్నానే అని. ఇప్పుడు ఎనిమిది ఇంచులకు తీసుకుంటున్నాను నేను చెస్ట్ లూజ్ అనేది. అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ తీసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. కాబట్టి నాకు ఇప్పుడు ఎంత కావాలి, ఎనిమిది ఇంచులు కావాలి. ఇప్పుడు ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసేసాను అంతే. ఇప్పుడు రౌండ్ ఎందుకు మ్యాచ్ అవ్వదో చూద్దాం. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి చెక్ చేసుకుంటే కరెక్ట్గా సెవెన్ వచ్చేసిందండి. ఏ మాత్రం కూడా మార్పు లేదు. కావాలంటే మీకు దగ్గర నుంచి మరీ చూపిస్తాను. అక్కడ అలాంటి పొరపాట్లు జరగటం వల్ల మీకు చంక అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వదు. ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటేనే మీరు తొందరగా ఫాస్ట్గా బ్లౌజ్ అనేది నేర్చుకోగలుగుతారు. ఓకేనా? నేను ఇక్కడ చూడండి, నేను కావాలని రాంగ్ చేసి మరీ మీకు చూపిస్తున్నాను, మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే పేపర్ మీద రాసుకోండి. ఫస్ట్ ఫార్ములాస్ అన్నీ రాసేసుకోండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ ఎంత రావాలి, ఎనిమిది ఇంచులు రావాలి. ఎనిమిది ఇంచులు పెట్టామా లేదా అలా చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేసింది. ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు ఉన్న వాళ్ళకి ఐదున్నర ఐదున్నర కన్నా కొంచెం ఎక్కువ సరిపోతుంది మనకి. ఇంకా అంతకు మించి ఏముండదు చంకడౌను. ఇప్పుడు నాకు ఐదున్నర కూడా మ్యాచ్ అవ్వకపోయేసరికి డౌట్ వచ్చిందనమాట, నేను ఎంత తీసుకున్నాను ఏంటనేది. అలాగా మీకు కూడా డౌట్ రావాలి. చూడండి, గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇంకో సెవెన్ ఇంచెస్ చూసారా ఎంత బాగా కలిసిపోయిందో. అలా ఉంటుంది అనమాట. ఎక్కడ పొరపాటు చేస్తున్నామో తెలుసుకుంటే మనకు అక్కడే సొల్యూషన్ దొరుకుతుంది. అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు అక్క అంటే ఎందుకు మ్యాచ్ అవ్వదు, పక్కా ఫార్ములాతోటి బ్లౌజ్ కుడితే ఎందుకు మ్యాచ్ అవ్వదు. అయితే ఇప్పుడు చూడండి, నాకు చంక డౌన్ ఐదున్నర వచ్చింది కదా, ఐదున్నరలో సగానికి ఒక మార్కింగ్ వేస్తున్నాను. నాకు ఎంత వచ్చింది, రెండున్నర కన్నా రెండు గీతలు ఎక్కువ వచ్చింది. అంటే నా భాషలో టూ పాయింట్ సెవెన్, మీ భాషలో పావుతొక్క మూడు. ఓకేనా? ఈ సగానికి ఫోల్డ్ చేసిన మార్కింగ్ని చంక డౌన్ కింద తీసుకోవాలి. నేను కొత్తగా మార్చిన ఫార్ములా ఏంటంటే చంక డౌన్ ఎంత ఉందో అందులో సగం మనకి ఆర్మ్ డౌన్ వస్తుంది. ఓకేనా? చూడండి టూ పాయింట్ సెవెన్. ఏదైనా సరే ఆరు ఇంచులు అనుకోండి, దాంట్లో సగం మూడు ఇంచులు. అదే ఆరున్నర అనుకోండి, దాంట్లో సగం ఎంత వస్తే అంత మూడు పావు. అది ఫార్ములాని నేను కొత్తగా కనిపెట్టిన ఫార్ములా. చంక డౌన్లో ఎంతైతే వచ్చిందో దానికి సగానికి ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి హ్యాండ్స్కి. అయితే అలా తెలియాలంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలన్నమాట. కానీ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుందని ఫార్ములా బై డిఫాల్ట్. ఓకేనా?
ఈ దీంతో ఇది బేస్ చేసుకుంటూనే నేను బ్లౌజ్ అనేది కట్ చేసి కుట్టి వేసుకుని చూశానండి. బాగా బాగా వచ్చింది ఫిట్టింగ్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆర్మ్ డౌన్కి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు, మనకి చంక డౌన్ని సగానికి ఫోల్డ్ చేసి ఎంత వస్తుందో పైనుంచి పైన మార్కింగ్ నుంచి కింద వరకు ఎంత వస్తుందో దాంట్లో సగం వచ్చేసి మనకి హ్యాండ్ డౌన్ వస్తుంది. ఇప్పుడు నడుము వచ్చేసి ఇరవై తొమ్మిది వచ్చింది. దీంట్లో సగం వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఏడు మీద రెండు గీతలు వచ్చింది. దాంట్లోకి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎనిమిది మీద రెండు గీతలు. దీని సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్, అంటే డాట్ల కోసం అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను ఎంత వచ్చింది వీళ్ళకి పద్నాలుగున్నర వచ్చింది. ఒక పాతకు నాలుగు వరకు తీసుకుంటాను అంతే. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసేయండి. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. చూడండి, ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసేయండి ఇలా నీట్గా. చూడండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, వీళ్ళకి క్రాస్ కటింగ్ అంతగా ఇష్టపడరు, అలా అని చెప్పి స్ట్రైట్ కటింగ్ కూడా ఇష్టపడరు. జస్ట్ కొంచెం వంకరగా తిప్పితే సరిపోతుంది. అటు స్ట్రైటు రాదు, అటు క్రాసు రాదు, బాగుంటుంది. చూడండి, ఇలాగే ఫ్రంట్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసేయాలి. ఇలా కూడా అంతే, ఫోల్డింగ్ ఉన్న వైపు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా వి పార్ట్ వైపుకి ఎల్ స్కేల్ సహాయంతో వేస్తే మీకు స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చేసిన మిస్టేక్ మీకు చెప్తాను. అయితే ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత నాకు వచ్చేసి వీళ్ళకి ఆరు ఇంచుల దాకా ఉంటుంది నెక్ డౌన్ అనేది, కానీ నాకు ఐదున్నర ఇంచు వరకే స్ట్రైట్గా వచ్చింది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ దగ్గర లైట్గా ఒక రెండు గీతలు తక్కువ వస్తుంది ఫ్రంట్ పార్ట్ విడ్త్ అనేది. అప్పుడు నేనేం చేస్తాను, ఏం కాదులే అని చెప్పి కట్ చేసేస్తాను అనుకోండి, అక్కడ ఉక్స్ పట్టి దగ్గర క్లాత్ తక్కువ వచ్చేసి టైట్గా పట్టేస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే కొంచెం కిందకి దింపుకుని కరెక్ట్గా ఉండాలి. మనకి నెక్ ఎంతైతే కట్ చేసామో బ్యాక్ నెక్ అంతే విడ్త్ మనకి క్లాత్ ఫ్రంట్ క్లాత్ కూడా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అందుకే ముందుగానే కొంచెం కిందకే మార్కింగ్ వేసుకుంటే మీకు ఈ ప్రాబ్లం అనేది రాదు. ఒక గీత తక్కువైనా కూడా ఫ్రంట్ పార్ట్ ఉక్సు దగ్గర పట్టేస్తుందండి.
ఇలాగా ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగ స్ట్రేట్గా అయిపోయింది కదా. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. సో ఇప్పుడు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్. ఓకేనా? బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి, ముందుకు రాకూడదు. ఇలా హుక్స్ పెట్టేసుకోండి, ఎందుకంటే మనం బ్లౌజ్ వేసుకుంటే హుక్స్ పెట్టుకుంటాం కదా, పైన కింద పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఓకేనా? పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి ఆరు మీద రెండు గీతలు వచ్చింది. ఓకేనా? నేను ఆరు మీద రెండు గీతలతోటి ముందు మార్కింగ్ వేసిన ప్రకారం నేను కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర క్లాత్ తక్కువ అయ్యి పట్టేసినట్టు వచ్చేది. కిందకి జరిపినందుకు నాకు ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? విడ్త్ అనేది మనం కరెక్ట్గా ఉండాలి. బ్యాక్ పార్ట్ ఎందుకు కట్ చేస్తున్నాం ముందు, బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. బాగా రౌండ్ రావాలంటే కొంచెం ఒక రెండు గీతలు లోపల నుంచి కరువు తీసుకుంటే ఇంకా రౌండ్గా వస్తుందన్నమాట. అంటే చాలామందికి కుట్టిన తర్వాత బ్లౌజ్ వీ షేప్ వస్తుంది నెక్ అంటారు కదా, అలాంటి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ ఉంది. నాకు వచ్చేసి పదకొండు మీద రెండు గీతలు, పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి పదకొండు మీద రెండు గీతలు. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా రౌండ్ తీసేసుకోండి. ఇక్కడ ఒక పావించు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే నేను అక్కడ ఒకటి పావు పెట్టాను కదా, ఒకటి పావులో అంటే ఒకటి మీద ఎంత ఉన్నా కూడా ఆ లోటు అనేది ఇక్కడ తీసేయాలన్నమాట. ఒకటిన్నర ఉందనుకోండి హాఫ్ ఇంచు తీసేసేయండి, ఒకటి పావు ఉంటే పావు ఇంచు తీసేయాలి. ఈ మెథడ్ ప్రకారం పావు ఇంచు తీసేసాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండు పావు వరకు మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను, వీళ్ళకి అంతే ఉంది. హైట్ కూడా ఖర్చుతో కలిపి తీసేసుకున్నాను, మెయిన్ డాట్ హైట్, అది కూడా వాళ్ళ బ్లౌజ్ని బట్టే ఉంది, అది మన మెథడ్ ఏం కాదు. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ నుంచి ఒక్కసారి వాళ్ళు తీసుకున్న షేప్ బెల్ట్ ఎంత ఉందో అంత వదిలేసి మిగతా క్లాత్ని కట్ చేసేయాలి, ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది. నేనైతే ఒక పాతకు మూడు ఉంచుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేస్తున్నాను అడుగు భాగంలో కూడా ఫ్రంట్ పార్ట్కి వచ్చి. ఇక్కడ చూసారా ఎంత డిఫరెంట్ వచ్చిందో, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ ఉందన్నమాట. సో ఇలాగ కొంచెం మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి ఇక్కడ నెక్ దగ్గర నుంచి కిందకి ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు పొడుగు వచ్చేస్తుంది, ఖర్చులు డాట్లు అన్నీ కలిపి. ఇలా కరువు తీసేసేయండి. ఎంత పొడుగు వచ్చింది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నాకు వచ్చేసి మూడు ఇంచులు వచ్చింది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి. రెండు పావుతోటి ఉక్సు పట్టి కాజా పట్టి డాట్ పొడుగు వేసుకోవాలి. ఈ రెండింటిని కలుపుకుంటూ మూడో డాటు, అంటే ఈ రెండింటి ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడో డాట్ వేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటే, హ్యాండ్ డౌన్ ఎంత వచ్చిందో, హ్యాండ్ డౌన్ అంటే మనకి చంక డౌన్ ఎంత వచ్చిందో దాంట్లో సగం నేను హ్యాండ్ డౌన్ కింద తీసుకున్నాను. అది ఫస్ట్ మెథడ్. రెండోది వచ్చేసి ఈ చంక దగ్గర ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ఒక పావించ్ అనేది లోతు తీశాను. హాఫ్ ఇంచ్ ఎందుకు తీయలేదంటే నేను బ్యాక్ పార్ట్లో ఒకటి పావు ఇచ్చాను కదా, అందుకని పావించ్ తీసేసాను. ఒకటిన్నర ఇస్తే హాఫ్ ఇంచ్ తీసేయాలి, మళ్ళీ ఒకటి ఇస్తే అలాగే ఉంచేయాలి, ఏం తీసుకోకూడదు. లైట్గా తీసుకుంటే ఒక గీత రెండు గీతలు తీసుకోవాలి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండిట్లు చేంజెస్ చేయడం వల్ల నాకు ముడతలు రాకుండా అయితే బ్లౌజ్ వచ్చింది. కొత్తగా ట్రై చేయాలి అనిపించింది మీకు ఒక కొత్త మెథడ్లో. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫిట్టింగ్ ఎలా వచ్చింది ఏంటనేది. ఇది మార్కింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ దగ్గర మనకి మిగిలిన క్లాత్ తోటి ఈ కూర వచ్చిన ఒకటి పావు ఇంచుని కట్ చేసేసి పక్కన పెట్టుకుందాము. బ్యాక్ పార్ట్లో పట్టి అతుకుంటానికి యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా చూసారా ఎంత డిఫరెంట్ వచ్చిందో చూసారా? అంత పెద్ద షేప్ బెల్ట్ అంటే ఎంత ఇబ్బంది అవును, ఇంకా కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు ఫ్రంట్ పార్ట్ అనేది. ఇక్కడ మనం ఎలాగో నడుము దగ్గర క్రాస్గా కట్ చేస్తాం కదా కుట్టేటప్పుడు, ముందే కట్ చేసేసుకుంటే షేప్ బెల్ట్ అనేది యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఎంత వచ్చిందో చెక్ చేసుకుని నాకైతే మూడు మీద రెండు గీతలు వచ్చింది ఖర్చుతో కలిపి. సో అంతే, ఇప్పుడు కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి ఒక పదకొండు పదకొండున్నర వరకు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది బాగా యూజ్ అవుతుంది. స్ట్రైట్గా కట్ చేసి ఇక్కడ పొడుగు వచ్చేసి పదకొండున్నర దాకా ఉందండి, ఉంచేస్తాను. తర్వాత వచ్చేసి ఇదిగో పదకొండు ఇంచులు ఉంది, పర్లేదులే పదకొండు ఇంచులు సరిపోతుంది. అదే thirty five thirty six size వాళ్ళకి, అంటే నడుము లూజు ముప్పై పైన ఉన్న వాళ్ళకి సరిపోదు. అయిపోయింది. ఇక నీట్గా కట్ చేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో మూడు మీద రెండు గీతలు కదా, అది మార్కింగ్ వేసేసాను. తర్వాత ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచు వదిలేసి కొలుచుకోండి, మూడు వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎందుకు వదలాలంటే షో మనకి కింద పావించు పైన పావించు, అదేవిధంగా రెండున్నర ఇంచులు మిడిల్ పార్ట్కి, అంటే మనకి షేప్ వస్తుంది కదా అక్కడ. అప్పుడు చూడండి అలాగ మార్కింగ్ వేయటం వల్ల షేప్ అనేది ఎంత బాగా వచ్చింది చూసారా. అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక స్ట్రేట్గా కటింగ్ చేసేసేయండి.
అంతే అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంకొక లేయర్ ఉంటే ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో లేక ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకోండి. నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను కదా, ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలండి లైనింగ్ బ్లౌజ్కి అయినా సరే, మామూలుగా ప్లెయిన్ సాదా బ్లౌజ్ కుట్టినా కూడా. సో ఇది కూడా కట్ చేసేసి పక్కన పెట్టేశాను. కొంచెం కొత్తగా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఫిట్టింగ్ అయితే బాగుంది, ఎక్కడ ముడతలు అయితే రాలేదు. ఆ మెథడ్ కూడా బెస్టే, ఈ మెథడ్ కూడా బస్ బెస్టే. కానీ అందరికీ ఒకలాగా అర్థం కాదు కదా, కాబట్టి మీకు ఇన్ని రకాలుగా చెప్తే మీకు ఫైనల్గా నాకు కావాల్సింది సక్సెస్. మీరు ఎటు వెళ్ళినా కూడా మీకు రావాల్సింది సక్సెస్ అంతే. అందుకు నేను ఇన్ని రకాలుగా ట్రై చేస్తున్నాను. కొత్తగా blousecutting నేర్చుకునే వాళ్ళకి ఇది కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో. ఇప్పుడు చూడండి, నేనైతే ఇక్కడ ఉన్న బోర్డర్ని చెక్ చేస్తున్నాను అనమాట. రెండు సైడ్లు బోర్డర్ ఉంది కదా, ఏది పెద్దగా ఉందో అని, రెండు సమానంగానే ఉన్నాయి. సో దీన్ని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తాను. మనకు వచ్చిన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ దగ్గర ఎక్కడ కూడా మనకి జాయింట్ పడాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి నేను జస్ట్ ముప్పై నిమిషాల్లో కుట్టేశానండి. ఏమీ లేదు, పైపింగ్ వేసి ముప్పై నిమిషాల్లో కుట్టాను. నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను పిల్లలు రాకముందు. పిల్లలు వచ్చేసరికి నాకు సెవెన్ అయింది. పిల్లలు వచ్చేసే టయానికి సెవెన్ అయింది. నాకు అర్థమైందన్నమాట. అంటే ఇంకా సైడ్ జాయింట్ చేస్తున్నాను, ఇంకా సైడ్ జాయింట్లు అయితే చేస్తున్నాను. అప్పటికి పిల్లలు వచ్చేసారు. వాళ్ళు ఉండగానే సైడ్ జాయింట్లు కూడా చేసేసాను వాళ్ళు రాగానే. అంటే నాకు ముప్పై నిమిషాలు, సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను, సెవెన్ కల్లా అయిపోయింది. ముప్పై నిమిషాల్లో బ్లౌజ్ కుట్టాను. ఎందుకు కుట్టాను? చిన్న సైజు బ్లౌజు, అతుకులు లేవు, ఎక్కడా కూడా అతుకులు వేయకుండా, అతుకులు వేస్తేనే ఎక్కువ టైం పడుతుంది. నేను ఇంకోటి వచ్చేసి ఏం చేశానంటే గమ్ముతో జాయిన్ చేశాను బ్లౌజ్ అనేది. అయితే నేను ఇంకే కుట్టాల్సింది ఏముంది, మొత్తం సగం బ్లౌజ్ అయిపోయినట్టే కదా గమ్ముతో జాయిన్ చేస్తే. వెంటనే ఎడ్జెస్ కట్ చేసాను. ఎడ్జెస్ కట్ చేసేసి పైపింగ్ కావాల్సిన క్లాత్ని రెడీ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది, చీకటి అయిపోయింది. నాకు వీడియో కూడా లైటింగ్ కూడా ఎక్కువ లేదు. సర్లే మన వాళ్ళు కటింగ్ చూస్తున్నారు కానీ స్టిచ్చింగ్ వీడియోస్ అంతగా పర్టికులర్గా చూడట్లేదండి మా మీరెవ్వరూ కూడాని లాస్ట్ వరకు చూడట్లేదు, కటింగ్ ఒకటే చూస్తున్నారు. ఇంకా ఇది కూడా ఏమి ఇంట్రెస్ట్గా చూస్తారులే అని చెప్పేసి వీడియో పోస్ట్ చేయలేదు. ఎందుకంటే ముందు రోజే ముందు వీడియోలో ఈ సేమ్ సైజ్ బ్లౌజు స్టిచ్చింగ్ చూపించాను కదా, ఇంకా అన్నీ ఒక రకంగానే ఉంటాయి, ఎలాంటి మార్పులు ఉండవు. చాలా బ్లౌజులు ఉన్నాయి కదా స్టిచ్చింగ్ సంబంధించినవి, అందుకనే పోస్ట్ చేయలేదు. ఇంకా మనకి ఎలాగో వీడియో ఎడిటింగ్ అవి ఏం లేవు కాబట్టి, అదే మనం కెమెరా పెట్టారనుకోండి అది పడిపోతుందా అని చూసుకుంటూ ఉండాలి, అది కరెక్ట్గా క్యాప్చర్ అవుతుందా లేదా అని చూసుకుంటూ ఉండాలి, దానికి టైం వేస్ట్ అవుతుంది కదా. ఏమీ టైం వేస్ట్ అవ్వలేదండి. సిక్స్ థర్టీ కూర్చున్నాను, అన్నీ రెడీగా ఉన్నాయి, పైపింగ్ థ్రెడ్ అన్నీ రెడీగా ఉన్నాయి పక్కనే, అలా ఐరన్ చేసి పెట్టేసుకున్నాను లైనింగ్లు అవన్నీ కూడాని. అంతే, అరగంటలు అయిపోయింది బ్లౌజు. ఒక సైడ్ సైడ్ జాయింట్ అయిపోయింది, రెండో సైడ్ సైడ్ జాయింట్ చేస్తుండగా ఇంకా మా వారు వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేసారు ట్యూషన్ దగ్గర నుంచి. అందుకని నాకు టైం బాగా గుర్తుంది.
అదే వీడియోలు చే షూట్ చేయాలనుకుంటే మాత్రం కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఆ కెమెరా అప్పుడప్పుడు కింద పడతా ఉంటుంది. సో చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.